నమస్కారము. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని మాచర్ల నుంచి నాగార్జున సాగర్ వైపు వెళ్తుంటే మాచర్ల దాటిన తర్వాత పదకొండు కిలోమీటర్ల దూరంలో కుడివైపున ఉన్న ఎతిపోతలను సందర్శిద్దాం. ఇది రోడ్డు దాటి మూడు కిలోమీటర్ల లోపలికి పోవలసి ఉంటుంది. ఇది ఎత్తిపోతల యొక్క ఎంట్రన్స్. ఎత్తిపోతల అంటే ఏం లేదు, వాటర్ ఫాల్, చిన్న వాటర్ ఫాల్ ఉంది, చాలా అందంగా ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఎంట్రన్స్. ఎంట్రన్స్ గేటు దాటంగానే లోపలికి మనల్ని ఆహ్వానిస్తూ ఇలాంటి సుందరమైన దృశ్యం ఉంటుంది. లోపలికి వెళ్ళగానే ఇలా వ్యూ పాయింట్ ఉంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ వ్యూ పాయింట్ నుంచి సుందరంగా పడేటువంటి ఆ జలపాతాన్ని మనం పరిశీలించవచ్చు. గతంలో ఒక మహానుభావుడు యతి అనేటువంటి అతను ఇక్కడ తపస్సు చేశాడు. కాబట్టి యతి, తపో, తలం అనేటువంటి ఈ మూడు పదాలు కలిసిపోయి కాలానుగుణంగా ఎతిపోతలుగా మారింది. చూడండి ఎంత సుందరంగా ఉందో. ఇన్ ఇంత సుందరంగా ఉన్నటువంటి ఈ జలపాతం పక్కన మనిషి చేసినటువంటి పొరపాటు చూడండి. తను తెచ్చినటువంటి ఆ పదార్థాలన్నీ అక్కడ వేయటం వల్ల ఎంత గలీజ్గా తయారైందో. అంటే ఆవరణాన్ని, ప్రకృతిని మనమే ఎలా డిస్టర్బ్ చేస్తున్నామో ఇక్కడ చూడొచ్చు, గమనించవచ్చు. ఇలా ప్రకృతి హోయ సోయగాల మధ్య అందంగా ప్రవహించే ఈ నది దాదాపు డెబ్భై మీటర్ల ఎత్తు నుంచి కింద పడుతూ కనపడుతుంది.
దీన్ని తీస్తున్నాం. ఏయ్, ఒక్క నిమిషం సాయి.
ఇది గుంటూరు జిల్లాలోని మాచర్లకు పది కిలోమీటర్ల దూరంలో కృష్ణానది ఉపనది అయినటువంటి చంద్రవంక నదిపై ఈ యొక్క జలపాతము మనకు కనబడుతుంది. వర్షాకాలంలో చాలా అద్భుతంగా ఉంటుంది. సాయంకాలం పూట అంటే సూర్యాస్తమయం తర్వాత ఈ యొక్క వాటర్ ఫాల్ మీద ఇలా దీపాలు వేస్తూ ఈ దీపాల కాంతిలో ప్రత్యేకమైన ఆకర్షణగా ఈ చంద్రవంక నది యొక్క జలపాతం మనకు కనబడుతుంది. ఇది ప్రతి ఒక్కళ్ళు అక్కడికి అక్కడికి వెళ్ళి చూస్తేనే దాని యొక్క అందము మనకు కంటపడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.